చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లెసన్లో, ఈ వాక్య భాగంలో మనం గమనించవలసింది ఏంటంటే, కుడి ప్రక్కన ఉన్న దొంగ, ఎడమ ప్రక్కన ఉన్న దొంగ ఇద్దరు కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఒకడైతే నువ్వు దేవుడు కదా అని దూషిస్తున్నాడు, నువ్వు రక్షకుడు కదా దూషిస్తున్నాడు. దేవుడు దూషిస్తూ నువ్వు నిజంగా దేవుడి అయితే నిన్ను రక్షించుకో, వాళ్ళని రక్షిస్తా, వీళ్ళని రక్షిస్తా, పాపులు రక్షిస్తా, రోగులు స్వస్థపరుస్తా, ప్రమాదం కాపాడుతా అని చెప్పేవే బడాయి కబుర్లు, అదేంటి ఇప్పుడు చూపించుకో అని హేళనగా ఉంటూ దేవుడు అడుగుతున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు. ఈ విధంగా ఇతను ప్రార్థన చేస్తున్నాడు. కొంతమంది ఇలాగే చేస్తారు ప్రార్థన. ఎప్పుడు బాగా తాగినప్పుడు కొంతమంది మేము కూడా ప్రార్థన చేస్తామండి అంటారు, చూసారా? ఏమండి, కొంతమంది బాగా దీవించేటప్పుడు మేము కూడా ప్రార్థన చేస్తామండి అంటారు. కొంతమంది అన్ని కలిగిన తర్వాత మేము కూడా ప్రార్థన చేస్తామండి అంటారు. ఇది ఎప్పుడు అమావాస్యకు ఒకసారి, పౌర్ణానికి ఒకసారి వస్తారు. అంటే అన్ని కరువులు దేవుడు తొలగి సమృద్ధించాడు కదా, దేవుడు గుర్తున్నాడు. ఇలాగా రెండో వారైతే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తప్పు చేసిన వ్యక్తిని గద్దించాడు. దేవుడిని దూషిస్తావా? ఆ శాస్త్రులైతే, పరిశులైతే, ఆ మత క్రైస్తులైతే, కుల క్రైస్తులైతే, జన్మతల క్రైస్తులైతే మనుషు కుమారుని దూషించారు. ఆయన ఉండుట ద్వారా మాకు మాకు గౌరవం రావట్లేదు, ఆయన ఉండుట ద్వారా మాకు ఘనత రావట్లేదు, ఆయన గుడ్డోడు బాగు చేస్తే జేజేలు పడుతున్నారు, గుడ్డోడు బాగు చేస్తే జేజేలు పడుతున్నారు, చెవిటోడికి వినికిడిస్తే జేజేలు పడుతున్నారు. ఈ జేజేలు మాకు రావట్లా, ఈ లేకుండా చేయాలి, ఈ చంపేయాలి, అందుకు నేరం కావాలి, నేరం చూపించాలి, ఇద్దరు ముగ్గురు సాక్ష్యాలు అవసరం అన్నాడు. సాక్ష్యాలు పెట్టేశారు, దొంగ సాక్ష్యాలు, అబద్ధ సాక్ష్యాలు పెట్టేశారు. పిలాతు అంటున్నాడు లాస్ట్కి, ఈయన మరణ శిక్ష పొందడానికి ఈయనలో ఏ నేరము నాకు కనబడలేదు అన్నాడు. మరి ఈయనకేంటి ఘనత రావట్లేదని, కుర్చీ వేసి దండేసి సామాన్ కప్పట్లేదని అసూయ కలిగి యేసయ్య మీద నేరాలు మోపి ఈయన సిలువేయండి, సిలువేయండి, సిలువేయండి అని అంటే పాపాత్ములు కేకలే గెలిస్తే కానీ నేరం చేయని యేసయ్య మాట గెలవలేదు.
అయితే సబ్జెక్ట్ వేరు. ఆయన పాపులను రక్షించడానికే, పాప శిక్ష భరించడానికి వచ్చాడు కాబట్టి శిలువ మరణానికి ఎక్కించారు. ఈడు కూడా దూషిస్తున్నాడు కూడా, నువ్వు క్రీస్తు అయితే నిన్ను రక్షించుకో, మమ్మల్ని రక్షించు. అప్పుడు రెండో వాడు ఎవరిని ఆ పక్క వ్యక్తిని గద్దించాడు. మరి నీ పరిస్థితి ఏమిటి? దైవజనుడి గారిని చెప్పే మాట ఏమిటి? ఎవరైనా సాటి చెప్పేవారు కానీ, నిందలు మోపేవారు కానీ, అబద్ధాలు చెప్పేవారు కానీ మీ దగ్గరికి వచ్చి చెప్తే వాళ్ళని గద్దించండి. ఒక సంఘం విషయమే మనకొద్దు, ఒక వ్యక్తి విషయమే మనకొద్దు, పక్కల విషయం మనకొద్దు, పొరుగింటి విషయం మనకొద్దు. ఇది అబద్ధాలకు జరుగుడు చేసే పని, దేవుని పిల్లలు చేసే పని కాదు, సాతాను పిల్లలు చేసే పని. మా దగ్గర ఈ అబద్ధాలు చెప్పొద్దు, మా దగ్గర ఈ సారీ చెప్పొద్దు, మా దగ్గర ఈ మాయమాట చెప్పొద్దు అని గద్దించే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? రెండో వాడు గద్దించాడు. అలా గద్దించే వ్యక్తిగా నీవు ఉంటే నువ్వు ధన్యుడివి. ఇతను గద్దించాడు కనుక నేను ధన్యత పొందుకున్నాను. రెండో వాడు రెండో పని ఏం చేశాడంటే, మనకి ఈ శిక్ష తగును. మన చూపులో పాపం ఉంది, నోటి మాటలో పాపం ఉంది, ఆలోచనలో పాపం ఉంది, కాలి నడకలో పాపం ఉంది, హృదయ తలంపులలో పాపం ఉంది, చేతి పనుల్లో కూడా పాపం ఉంది. ఈ పాప శిక్ష మనకు తగును. మనం అనుభవిస్తున్న పర్వాలా, పాపం చేసే కాబట్టి అనుభవిస్తున్నాం. కానీ ఆయన నీతిమంతుడు, సాక్ష్యం చెప్తున్నాడు. నీతిమంతుడైనా, యథార్థవంతుడైనా, ఆత్మీయుడైనా, ప్రార్థనాపరుడైనా, భక్తిపరుడైనా అని సాక్ష్యం చెప్తున్నాడు. మరి మనం సాక్ష్యం చెప్తున్నామా? ఆయన చెడ్డోడని చెప్తున్నామా? ఏమండి, యేసు విషయం చెప్తున్నాను సాక్ష్యం. ఆయన మా కోసం ప్రార్థన చేశాడయ్యా, ఆయన ప్రార్థన పడని ఎప్పుడైనా సాక్ష్యం చెప్పావా? ఆయన భక్తి పడయ్యా, ఆయన భక్తిని మేము కళ్ళారా చూసామయ్యా, ఎప్పుడైనా సాక్ష్యం చెప్తున్నావా? అబద్ధాలు చెప్తున్నావా? ఈ రెండో వ్యక్తి ఆయన నీతివంతుడని సాక్ష్యం చెప్తున్నాడు. ఈనాడు యథార్థంగా వాక్యం చెప్పే సేవకుల మీద అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారండి. ఆయన మంచోడు కాదు, ఆయన చెడ్డోడు, ఆయన ఇట్టాటోడు, ఇట్టాటోడు, చెడ్డోడు, ఇట్టాటోడు, అట్టోడు అయితే దేవుడు ఎందుకు వాడుకుంటాడు? తండ్రి దేవుడు యేసు ప్రభువుని వాడుకున్నాడు. మరి ఏమంటున్నాడు? దూషిస్తున్నాడు వీడు.
ఈ రెండో వాడు అంటున్నాడు, రే అని గద్దించి, తండ్రి దేవుడు ఈయన ఎందుకు వాడుకున్నాడు? మంచోడు కాబట్టి వాడుకున్నాడు, నీతిమంతుడు కాబట్టి వాడుకున్నాడు. రోగులు బాగుపడ్డారు, దెయ్యాలు వెళ్ళిపోయాయి, శాపాలు పట్టి భయపడ్డారు. తండ్రి దేవుడు ఇతను వాడుకున్నాడు, మంచోడు, నీతిమంతుడు. ఆయన నీతిమంతుడు అని సాక్ష్యం చెప్పాడు. ఈ మూడు యేసు ప్రభుకి ఇష్టమై ఉన్నావు కనుక అప్పుడు అంటున్నాడు, నేడే నీవు నాతో కూడా పరదేశు. ఇలాంటి మూడు విషయాలలో జాగ్రత్త కలిగి ఉండకపోతే నరకానికే వెళ్తారు. నిత్య నరకానికి వారసులు అవుతారే కానీ పరలోక రాజ్యానికి వారసులు కాదు. కాబట్టి లాలన మాటలు చెప్పే వాళ్ళని గద్దించండి, వినకండి. మీ దగ్గరికి వచ్చి కూడా మాయ మాటలు చెప్తారు, వినకండి. ఇలాంటి మాటలు మా దగ్గర చెప్పొద్దు. ఇవి సాతాను మాటలు, ఇవి అపవాది మాటలు, కుటుంబాలను కూల్చే మాటలు, సంసారాలు చెడగొట్టే మాటలు, సంఘాలను పాడు చేసే మాటలు, ఒక వ్యక్తి సాక్ష్యాన్ని పతనం చేసే మాటలు మా దగ్గర చెప్పొద్దని నువ్వు గద్దించే వ్యక్తిగా నీవు ఉంటే నువ్వు ధన్యుడివి. ఆయన చూస్తున్నాడు. ఇప్పుడు ఈ వ్యక్తి గద్దించాడు కనుక నేను ధన్యుడయ్యాడు. ఈ వ్యక్తి తన యథార్థమైన పాపాలు ఒప్పుకున్నాడు కనుక నేను ధన్యుడయ్యాడు. ఈ వ్యక్తి ఆయన నీతిమంతుడని చెప్పాడు కనుక నేను ధన్యుడయ్యాడు. మరి నువ్వు దరిద్రుడిగా ఉంటున్నావంటే కారణం ఈ మూడు విషయాలలో తప్పిపోతున్నావు. ఈ రోజు నుంచైనా మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, రెండో వాడు ఏ విధంగా మేము పాపం చేస్తాం, మాకు శిక్ష తగునని ఒప్పుకున్నాడు. నీవు కూడా ఆయన దూషిస్తావా? ఆయన ఎందుకు దూషిస్తావు? ఆయన మీద ఎందుకు నేరం మోపుతావు? ఆయన ఎందుకు అపహాస్యం చేస్తావు అని గద్దించే వ్యక్తిగా నీవు ఉంటే నీ మనసు ఎరిగిన యేసయ్య, నీ హృదయ తలంపులు ఎరిగిన యేసయ్య నిన్ను మనసారా దీవిస్తాడంటే కృపదేవుడు మనకిచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. ఆకరించండి, ప్రార్థన చేసుకుందాం.